అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక వీడియో వినిపిస్తా. వేణుస్వామి గారి వాళ్ళ భార్య మాట. తిరుమల లడ్డూ గురించి ఆవిడ చేసిన ఓవర్ యాక్షన్ అని అంటా నేనైతే. ఎందుకంటే సిబిఐ ఛార్జ్ షీట్లో చాలా స్పష్టంగా కల్తీ నెయ్యి వాడారు అని చెబితే, సిబిఐ తుది నివేదికలో నెయ్యి కల్తీ జరిగింది, కల్తీ నెయ్యే వాడారు, 100కి 100% కల్తీ నెయ్యే వాడారు. పామాయిల్ కావచ్చు, ఇతర రసాయనాలు కావచ్చు, ఇతరత్ర కెమికల్స్ కావచ్చు, వాడింది మాత్రం కల్తీ నెయ్యి అని చెప్పేసి నివేదిక ఇస్తే ఇలా డ్రామాలు చూడండి. అయ్యి బాబోయ్! మీది సోషల్ మీడియానో కొంతమంది ఓవర్ యాక్షన్ చేశారట. జంతువుల కొవ్వు అని, చేప నూనె అని, ఇంకొకటని ఇంకొకటని. ఒకసారి ఏమని మాట్లాడుతున్నారు వినిపిస్తా చూడండి.
అబ్బబ్బా, పరమ పవిత్రమైన ఆ తిరుపతి లడ్డు కోసం సోషల్ మీడియాలో ఎంత రచ్చ చేశారు. ప్రజల భక్తుల మనోభావాలని బాబో ఎంత హింసించేశారు నిజంగా చెప్పాలంటే. సరే, పొలిటీషియన్స్ అని పక్కన పెట్టేద్దాం, ప్రవచనకర్తలు, పండితులు, బ్రాహ్మణులు ఇలా.
మీకు అసలు ఏమీ సిగ్గేమీ అనిపించట్లేదండి. సిబిఐ తన ఛార్జ్ షీట్లో ఏం చెప్పిందో కనీసం అదైనా చదివారా? చూసారా? కల్తీ జరిగిందైనా పర్వాలా, కల్తీ నెయ్యి వాడినా పర్వాలేదు, కానీ మీరు గతంలో జంతువుల కొవ్వును చేప నూనె అన్నారు కదా, అది లేదు కదా, అది లేదు కదా అంటే మరి కల్తీ నెయ్యి సంగతి ఎవరికి ఇస్తారు? సిబిఐ ఏం చెప్పింది? నెయ్యి కల్తీ జరిగింది, 100కి 100% కల్తీ నెయ్యే వాడారని చెప్పేసి అంత స్పష్టంగా చెప్తుంటే మీరు చేప నూనె అన్నారు కదా, జంతువుల కొవ్వు అన్నారు కదా, ఆ రోజు మాట్లాడింది కూడా ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగానే మాట్లాడారు. ల్యాబ్ రిపోర్ట్లో వచ్చింది ఈ నెయ్యి ఒరిజినల్ కాదు, కల్తీ నెయ్యి, ఇందులో అనేక రసాయనాలు కలిసి ఉండొచ్చు, జంతువులకు అందులో ల్యాబ్ రిపోర్ట్లో వచ్చిందని మాట్లాడారు ఆ రోజు కూడా. ఆ తర్వాత కేసు ఫైల్ చేశారు, తర్వాత సిట్టు, ఆ తర్వాత సిబిఐ సిట్ అధికారులు కలిసి మరొక సిట్, ఇవాళ సిబిఐ ఇచ్చిన నివేదిక నెయ్యిలో కల్తీ జరిగిందనే అంశాన్ని పక్కన పెట్టేశారు. ఇంక ఈ మేధావులందరూ ఆ నెయ్యిలో కల్తీయే జరగలేదు, జగన్మోహన్ రెడ్డి పైన ద్వేషం కోసం అలా ద్వేషం ఎక్కువైపోయాట అలా ప్రచారం చేశారు. మరి మీరు జర్నలిస్టులు ఏం చదువుకుని జర్నలిస్ట్ అయ్యారో మాకు అర్థం కావట్లా. కల్తీ నెయ్యి వ్యవహారం గురించి కల్తీ జరిగిందని ఎందుకు మాట్లాడట్లేదు? దాన్ని పక్కన పెట్టేశారు. ప్రచారం కోసం వాడుకున్నారని ఒకడు, మా సాయిగడు అయితే మరీ దరిద్రుడు, అడిగి శాపనార్థాలే పెట్టేస్తున్నాడు, నేను పురుగులు పట్టిపోతారో నాశనం అయిపోతారో. మరి కల్తీ నెయ్యి గురించి మాట్లాడడం మానేసి కల్తీ జరిగిందనే కదా మొదటి నుంచి చెప్పేది, కల్తీ జరిగిందనే కదా కేసు పెట్టింది, కల్తీ జరిగిందనే కదా ఇంత విచారణ జరిగి ఇంత రాద్ధాంతం అయింది. మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ప్రతి ఒక్కడు వచ్చి ఉపన్యాసాలు చెప్పేసేవాడు అయిపోయాడు. కల్తీ జరిగింది అనే అంశాన్ని పక్కన పెట్టేసి మీరు ఆ రోజు జంతువుల కొవ్వు అన్నారు కదా, కల్తీ అయితే జరిగింది కదా ఇక్కడ.
అంటే కల్తీ నెయ్యి మాత్రం వాడేయచ్చా? మరి దాని గురించి జగన్మోహన్ రెడ్డిని ఎవడు అడగట్లేదే. ఆ రోజు ల్యాబ్ రిపోర్ట్ ఆధారంగా మాట్లాడిన మాటలు ఎవడు మాట్లాడినా అలాగే మాట్లాడాడు. ఇక్కడ ఎవడో చూసింది ఏమి కాదు, స్వతహాగా కదా. మరి దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? దీని గురించి ఎందుకు అడగట్లేదు జగన్మోహన్ రెడ్డిని? గత ప్రభుత్వంలో కదా ఇంత దారుణం జరిగింది. కల్తీ జరిగిందనే అంశాన్ని పక్కన పెట్టేసి ఇగో మీరు ఆ రోజు ఇలా మాట్లాడారు కదా అని చెప్పేసి ఇది ఒక రకమైన డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీలాంటి పేటీఎం మేధావులు లేదంటే మీలాంటి పనికిమాలిన జర్నలిస్టులు ఎంతమంది మాట్లాడినా తిరుమలని, ఆ ప్రతిష్టని పరమ నాశనం చేసి పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. అందులో ఎలాంటి సందేహం లేదు. కాసులకు కక్కుర్తి పడో, లేదంటే డబ్బులకు కక్కుర్తి పడో, ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో తిరుమల పవిత్రతను అనేక రకాలుగా దెబ్బతీసేసి చివరికి లడ్డూలో ప్రసాదంలో వాడిన నెయ్యిని కూడా కల్తీ చేసి సొమ్ము చేసుకున్నారు. ఇది వాస్తవం కాదా? మరి ఎవరికైనా మీరు చెప్పేది? జర్నలిస్టులు కదా, కాస్త విలువలు పాటించండి. తర్వాత చూసుకుంటలే, ఏదైనా మనం ఏదైనా ద్వేషం కక్కేయాలంటేనో శాపనార్థాలు పెట్టాలంటేనో తర్వాత పెట్టేయచ్చులే. ముందు దాని గురించి మాట్లాడండి. కల్తీ జరిగిందని చెప్పేసి నివేదిక ఇస్తే ఇదిగో జంతువుల కొవ్వు లేదన్నారు కదా, అది దుష్ప్రచారం. దుష్ప్రచారం ఏం కాదు, మొదటి నుంచి చెప్పేదే కల్తీ నెయ్యి వాడారు అని. సిబిఐ కూడా తెలిసింది కూడా అదే, కల్తీ నెయ్యి వాడారు అని చెప్పేసి అని. పైగా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు, ఈ ఉపన్యాసాలు చెప్పమాకండి, వీటి వల్ల ఉపయోగం లేదు. మీరు ఎంత మభ్య పెట్టాలని చూసినా, ఎంతమంది మాట్లాడినా, ఎన్ని రకాలుగా డైవర్ట్ చేయాలని చూసినా భక్తులకు తెలుసు ఏం జరిగింది, అప్పుడు తిరుమల లడ్డు ఎలా క్వాలిటీ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది వెళ్ళినోళ్ళకి, తిన్న వ్యక్తులకి తెలుసు. తెలియకుండా అయితే ఉండదు కదా. మరి ఎందుకంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ భజన చేయడం కాకపోతే, దరిద్రం కాకపోతే మాకు ఆ ఛార్జ్ షీట్లో ఉన్నదాన్ని ప్రస్తావించట్లా. కల్తీ జరిగిందనే అంశాన్ని పక్కన పెట్టేసి మీరు మిగిలిన అంశాల గురించి ఎన్ని మాట్లాడితే ఏం ఉపయోగం ఉంది? అది కదా తేల్చాల్సింది. మీరు అడగాల్సింది జగన్మోహన్ రెడ్డిని. అదంటే జగన్మోహన్ రెడ్డి నువ్వేదో ఇరగదీసేస్తావని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలను నీ కోరేసి నేను ముఖ్యమంత్రిని చేస్తే భక్తుల మనోభావాలతో ఆడుకొని కల్తీనే వాడావు, వాళ్ళ కాంట్రాక్టులు ఇచ్చావు అని చెప్పేసి అడగాల్సింది పోయి ఆ జంతువుల కొవ్వు లేదని తేల్చేసింది సిట్టు. సిగ్గు అనిపించట్లా కొంచెం కూడా? మనం మాట్లాడేదానికి అసలు ఆ రిపోర్ట్లో ఏముందో అది తెలుసుకొని మాట్లాడాలి. వాట్సాప్లో వచ్చిందో, లేదంటే మనకు గ్రూపుల్లో వచ్చింది కదా, లేదంటే మన నెల నెల వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు కదా మన కాళ్ళని చెప్పేసి ఏది పడితే చదివేయకూడదు. నేను అన్నట్ల జర్నలిస్ట్ స్థాయి లాంటి వ్యక్తులకి డబ్బులు ఇస్తున్నారని చెప్పేసి అని విజయసాయి రెడ్డి చెప్పాడు. ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా మొత్తం విజయసాయి రెడ్డి అండర్లోనే ఉండేది. మరి అలాంటి వ్యక్తులు చెప్పినప్పుడు నమ్మరా? మనకు గ్రూపుల్లో రాగానే ఇక్కడ చదివేస్తాడు అంతే, చదివాడు ఒకటి వచ్చింది అంతే. అంటే వచ్చిన మెసేజ్ని వచ్చి చూసి చదవటం ఒకటే వచ్చింది. లాజిక్లు గీజిక్లు ఏం అవసరం లేదు. ఇంకా రిపోర్ట్లో ఏముంది, సిబిఐ ఏం చెప్పింది అవన్నీ పక్కన పెట్టేశారు. కల్తీ జరిగిందనే కదా డెబిట్. ఇప్పుడు దాని గురించి పక్కన పెట్టేసి ఎన్ని ఉపన్యాసాలు చెప్తే ఏం లాభం? కాస్త సిగ్గుపడండి అమ్మ ఇంకైనా కానీ.